సరైన సమయం, సరైన సందర్భం, ఈ రెండూ కుదిరినప్పుడు ప్రతిపక్షం, అధికారం ఇవన్నీ కాదు, దొంగను దొరకపట్టడంలోనే అసలైన హీరోయిజం అనేది ఉంటుంది. ఇదిగో అలాంటి సందర్భం, అలాంటి సమయం వచ్చినప్పుడు అవి ఇలాగే బయటపడుతుంటాయి. తాజాగా andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన కాలం నుంచి కూడా ఈవీఎంల గోల రచ్చ రచ్చ అవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈవీఎంల గోల చినికి చినికి వానగా తయారవుతుందా? ఖచ్చితంగా తయారైంది. ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన ప్రశ్నలు, ఫిర్యాదు చేసిన విధానం, తాను ఇప్పుడు అడుగులు వేస్తున్న తీరు పెను సంచలనానికి అడ్రస్గా మారింది. దేశవ్యాప్తంగా సెంట్రల్ మొత్తం కూడా ఇప్పుడు బాలినేని వైపు చూసే పరిస్థితిని తెచ్చింది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల్లో ఓడిపోయాడు, కానీ ఘన విజయం సాధించాడని చెప్పవచ్చు ఇదిగో ఈ కార్యక్రమాల వల్ల. ఇప్పుడు దేశవ్యాప్తంగా దేశంలోనే ఒక పెద్ద హీరోగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అవతరించబోతున్నారా అంటే ఖచ్చితంగా కాలం ఎలాంటి అడుగులు వేయిస్తుందన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కేంద్రంలో కీలక వ్యక్తిగా మారుతున్నారు. తప్పు చేసిన వాడి మెడలు వంచే దిశగా అడుగులు వేస్తూ, తప్పు చేసిన వాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటట్టుగా ఎన్నికల కమిషన్ వైపు తాను అడుగులు గట్టిగా వేస్తున్నాడు. ఎన్నికల కమిషన్ వైపు తాను ఫిర్యాదు చేసి ఒంగోలులో ఓ పన్నెండు కేంద్రాల్లో తనకు అనుమానం ఉందని వ్యక్తపరిస్తే ఆ అనుమానాన్ని నివృత్తం చేసే బాధ్యత ఈ ఎన్నికల కమిషన్ చేయకపోగా మాక్ పోలింగ్ చేస్తాము, ఎన్నికల్లో మీరు చెప్పిన విధంగా ఇన్వెస్టిగేషన్ అంటే రీవెరిఫికేషన్ అనేది జరగదు, ఎందుకంటే పది రోజుల క్రితమే ఏకంగా ఆ వాటిని డిస్మాంటిల్ చేశారు అని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు ఇటీవల చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు ఎక్కడికి పోతుంది ఈ కేసు, ఏమవుతుంది అనేది చాలామందిలో ఉత్కంఠ నెలకొంది. సాధారణంగా ఎన్నికలు ముగిశాక నలభై ఐదు రోజుల పాటు ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లను భద్రపరచాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంటుంది. కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇటీవల చెప్పిన అంశం ఏంటి? కేవలం ఇరవై రోజుల్లోనే వాటిని కాల్చిపారేశారని తాను చెప్పుకొచ్చారు. నిజంగా తాను అలా కాల్చి పారేశారు కాబట్టే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అడుగుతున్నట్టుగా రీవెరిఫికేషన్ కుదరదని, ఏదో మాక్ పోలింగ్ నిర్వహించి చేతులు దులిపేసుకుంటామని ఎన్నికల కమిషన్ చెబుతుందంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. నిజంగా అది నిజమైతే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో తాను తన వాదనను వినిపిస్తున్నారు. హైకోర్టులో తనకు తీర్పు అనుకూలంగా రాకపోతే ఖచ్చితంగా తాను సుప్రీంకోర్టుకు కూడా వెళ్తారు. సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలోనే ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా అభ్యర్థి ఇలా తన ఫిర్యాదును ఎన్నికల కమిషన్కి ఇస్తే ఆ ఫిర్యాదు నివృత్తం చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంటుంది. అందులో భాగంగానే ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లను రీవెరిఫికేషన్ చేయాలి ఆ బాధితుడి ముందే అని కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఎన్నికల కమిషన్ వైపు బాలినేని తీరు ఫిర్యాదు చేశారు. కానీ వాళ్ళు ఇచ్చిన ఆ తీర్పుకు నామాలు పెడుతూ ఎన్నికల కమిషన్ కేవలం మాక్ పోలింగ్ నిర్వహిస్తామన్నారు. అసలు ముందుగా ఈ మాక్ పోలింగ్ అంటే ఏంటి, బాలినేని గారు అడుగుతున్నది ఏంటి, ముందు ఇది కూడా తెలుసుకోవాల్సిన ప్రయత్నం చేయాలి. సాధారణంగా ఈ విషయాలన్నీ తెలిసిన వాళ్ళకు ఇట్టే అర్థమవుతుంది, కానీ కొత్త వాళ్ళకు మాత్రం ఇది అంత ఈజీగా అర్థం కాదు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, తనకు పన్నెండు తన కేంద్రాలలో అంటే తన నియోజకవర్గాల్లో ఓ పన్నెండు కేంద్రాలలో ఈవీఎంలపై తనకు అనుమానాలు ఉన్నాయి. ఆ ఈవీఎంలను రీవెరిఫికేషన్ అనేది ఎన్నికల కమిషన్ ఒక ఇంజనీర్ ఆధ్వర్యంలో, అలాగే ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని నిలబెట్టి ఆ రోజు అంటే జూన్ నాలుగున రిజల్ట్స్ వచ్చాయి కదా, ఆ రిజల్ట్ని బేస్ చేసుకొని ఆ లెక్కల ఆధారంగానే ఆయన ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లో ఉన్న స్లిప్పులు కరెక్ట్ ఉన్నాయా లేదా అన్నది క్రాస్ చెక్ చేయాలి. ఇది చేస్తే మాత్రం ఈ వెరిఫికేషన్ తన ముందు చేస్తే తనకు ఓకే, ఎలాంటి తేడా లేదు, ఈవీఎం మెషిన్లో ఎంత ఎవరైతే ఎటెటు ఓట్లు వేశారో అలాంటి స్లిప్పులు అన్నీ కూడా వీవీప్యాట్లో ఉన్నాయి, వీటికి రెండింటికి టాలీ అయిందంటే వదిలేస్తాడు, అక్కడికి క్లోజ్ అవుతుంది. లేదు అంటే మాత్రం తాను ఊరుకునేదే లేదు అంటూ తాను అడుగులు ముందుకేస్తాడు, మళ్ళీ కోర్టులకు వెళ్తాడు. ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చెబుతుందంటే రీవెరిఫికేషన్ మేము చేయము, మాక్ పోలింగ్ చేస్తాము. అంటే ఒక డమ్మీ మెషిన్లో మేము మేము కూడా పెడతాము, మీరు నూట యాభై రెండు వందల వెయ్యి ఓట్ల ఎన్ని వేస్తారో వేయండి, అప్పుడు మేము ఆ ఓపెన్ చేసి ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లో పడ్డాయి కరెక్టా కాదని లెక్కిస్తాము అంటున్నారు. దీనివల్ల లాభం ఏముంది అని బాలినేని సుప్రీంకోర్టు దాకా పోయే పరిస్థితికి ఎన్నికల కమిషనే ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. వాస్తవానికి ఎన్నికల కమిషన్ మొదటి నుంచి భయపడుతుండడం వెనుక ఉద్దేశం ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. దీనిపై ఇప్పటికీ కూడా కూటమి నేతలు కానీ, దేశ ప్రధాని మోదీ కానీ, అమిత్ షా కానీ ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తులు సైతం ఈవీఎంలపై వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, కానీ ఆధారాలు సరిగ్గా అక్కడ ఇక్కడ లేవు. Andhra pradesh లో బాలినేని లేవనెత్తిన ఈ అంశంతో ఒక్కసారిగా ఈ దుమారం ఇప్పుడు ఢిల్లీకి తాకింది. ఢిల్లీ పెద్దలు సైతం ఇప్పుడు భయపడిపోతున్నారు. నిజంగా సుప్రీంకోర్టు మెట్లు కనుక బాలినేని ఎక్కితే పూర్తిగా ఒంగోలుకు సంబంధించిన రీవెరిఫికేషన్ కుదరదు అని ఎన్నికల సంఘం చెప్తే కనుక ఖచ్చితంగా అక్కడ మళ్ళీ రీ ఎలక్షన్ అంటే ఎలక్షనే మళ్ళీ నిర్వహించాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప మరొకటి లేదు అనేటట్టుగా ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్తారు అనేది తెలుస్తుంది. ఒకవేళ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇటీవల చెప్పినట్టుగా వీవీప్యాట్లను కాల్చి పారేశారు, ఇరవై రోజులకే నలభై రోజులు ఉంచాల్సిన వీవీప్యాట్లు స్టోర్ చేయాలి నలభై ఐదు యాభై రోజులు, కానీ వీళ్ళు కేవలం ఇరవై రోజులకే డిస్మాంటిల్ చేశారు అని ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక బ్రహ్మాండమైన పాయింట్ను బయటపెట్టారు. ఒకవేళ అదే జరిగితే అదే జరిగితే ఖచ్చితంగా ఒంగోలు మొత్తం ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వక తప్పని పరిస్థితి వస్తుంది అంటున్నారు రాజకీయ నిపుణులు. నిజంగా ఒంగోలుకు సంబంధించిన అదే పరిస్థితి వస్తే మరి ఇతర ఇతరమైతే ఏంది? ఒకవేళ అదే జరిగితే దేశవ్యాప్తంగా పెను సంచలనం అవుతుంది. మొత్తం ఇది ఎన్నికల వ్యవస్థనే పూర్తిగా తుడిచిపెట్టే అంశం అవుతుంది. ఎన్నికల వ్యవస్థనే కాదు, ప్రజలు కూడా ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లను నమ్మే పరిస్థితి ఉండదు. దేశవ్యాప్తంగా ఒక పెను సంచలనం అవుతుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇదన్నిటికీ మూల కారణం బాలినేని గారు ఒక ఫిర్యాదు, తాను ముందస్తుగా ఒక ఫిర్యాదు వేసినందుకు ఎన్నికల కమిషన్ ఆడిన ప్రతి ఆటకు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ ఎలాంటి మాటలు కానీ ఎలాంటి సమాధానం కానీ చెప్పే ప్రయత్నం చేయకపోగా తిరిగి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ బిహేవియర్ చూస్తుంటే ఏదో ఎక్కడో తేడా జరిగింది, ఎందుకు అందుకే భయపడుతున్నారు అనే సమాధానం కూడా బలపడుతూ వస్తుంది.
తాజాగా వినపడుతున్న మాటలు చూస్తున్నా, తాజాగా వినపడుతున్న అనేక అనాలిసిస్లు చూస్తున్నా ఇవే బయటపడుతున్నాయి. ఒకవేళ ఈవీఎంలో మెషిన్లలో ఎలాంటి తప్పులు లేకపోతే, వీవీప్యాట్లలో స్లిప్పులు కరెక్ట్గా ఉండి ఉన్నాయన్న నమ్మకం ఈ ఎన్నికల కమిషన్కు ఉండి ఉంటే బాలినేని గారు లేవనెత్తిన అంశాలన్నిటికీ వాళ్ళు ఓకే చెప్పేవాళ్ళు. ఈ పాటికే వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయ్యి ఉండేది. కానీ ఈ వెరిఫికేషన్ అర్ధరాంతంగా ఆపేశారు. ఎందుకు ఆపేశారంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు చెప్తున్న మాక్ పోలింగ్ వద్దన్నాడు. మాక్ పోలింగ్ చేయాల్సిన అవసరం లేదు, దానివల్ల నాకు న్యాయం జరగదని చెప్పి తను హైకోర్టుకి వెళ్ళాడు. లేదంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ నెల ఇరవై నాలుగు దాకా ఈవీఎం మాక్ పోలింగ్ టెస్ట్ అనేది చేసేవాళ్ళు. కానీ దీన్ని మధ్యలో ఆపేశారు. ఎందుకంటే ఇది న్యాయ ప్రక్రియ కాదు, అన్యాయ ప్రక్రియ. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలను తుంగలోకి దొక్కి మీరు చేస్తున్న ఈ చర్యలకు నేను ఒప్పుకోను అని బాలినేని గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళే ప్లాన్ చేశారు. ప్రస్తుతం అయితే హైకోర్టుకు తాను వెళ్ళడం జరిగింది. హైకోర్టు దీన్ని వాయిదా వేసింది. ఈ కేసు విచారణ వచ్చినప్పుడు చాలా ఉత్కంఠంగా అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రజానికం కూడా ఇప్పుడు గొప్ప స్థాయిలో అందరూ చూస్తున్నారు. చాలామంది ఇప్పటికే ప్రజలు కూడా మేము వేసిన ఓట్లు jagan కే వేసాము, వైఎస్ఆర్సీపీ పార్టీకి వేసాము, మరి దారుణంగా పదకొండు సీట్లకు పడిపోవడం ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు బలంగా లేవనెత్తుతుంది. దీనికి స్లోగా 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 చిన్నగా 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 ఇది పెనుభూతంగా తయారు కాబోతుంది. తప్పు చేసిన వాడికైతే చెమటలు అయితే పడుతున్నాయి, అంతకు మించిన క్వశ్చన్ మార్క్ మరొకటి అవసరం లేదు. ఎవడైతే దొంగ ఉన్నాడో ఆ దొంగకు చెమటలు అయితే పడుతున్నాయి. మరి ఆ దొంగలు పెద్దవాళ్ళ, ఆ దొంగలు చిన్నవాళ్ళ, ఆ దొంగలు ఉన్నారా లేరా అన్నది మాత్రం వీటన్నిటికీ ఆన్సర్స్ మాత్రం ఎన్నికల కమిషన్ యొక్క అడుగుల్లోనే ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఒకవేళ ఎన్నికల కమిషన్ రేపు పొద్దున సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఏం చెబుతుంది? ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి కోర్టు అడిగే ప్రశ్నలకు. మరి కోర్టు అడిగిన ప్రశ్నలకు బాలినేని గారు ఫిర్యాదుకు ఎందుకు ఇలా ఆలస్యం జరిగింది, ఎందుకు మాక్ పోలింగ్ చేస్తా అన్నారు? సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం రీవెరిఫికేషన్ చేయాలి కదా, నలభై ఐదు రోజులు స్టోర్ చేయాలి కదా, స్టోర్ చేసిన దాన్ని ఇరవై రోజుల్లో ఎలా డిస్మాంటిల్ చేశారు అని ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా ఇది ఒక సంచలనం అవుతుంది. అలా నిజంగా వాళ్ళు కనుక ఇరవై రోజుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు డిస్మాంటిల్ కేవలం ఇరవై రోజుల్లోనే చేశారు, నలభై ఐదు రోజులు స్టోర్ చేయాల్సిన ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లను ఇరవై ఐదు రోజులకే ఇరవై రోజులకే డిస్మాంటిల్ చేశారు అని తేలితే కనుక ఖచ్చితంగా మళ్ళీ రీ ఎలక్షన్స్ పెడతారు. ఒకవేళ ఒక ప్రాంతంలో రీ ఎలక్షన్ పెడితే మరొక ప్రాంతం బయటకు వస్తుంది, ఆ తర్వాత సంచలనం అవుతుంది. దేశవ్యాప్తంగా రాజకీయాల్లో ఉన్న పార్టీలన్నీ కుప్పకూలే పరిస్థితి తప్ప మరొకటి లేదు, మరొకటి రాదు, మరొకటి కుదరదు అనేటట్టుగా ఉంది. ఇది చాలా సీరియస్ మ్యాటర్ కాబోతున్నట్టు తెలుస్తుంది రాబోయే కాలంలో. ప్రస్తుతం అయితే దీనిపై పెద్దలు ఎవరు కాన్సన్ట్రేట్ చేయనట్టే కనబడుతున్నారు. కానీ అందరూ కూడా దీని వెనకాల బ్యాక్గ్రౌండ్లో పూర్తిగా ఎవరికి వారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేస్తున్నారు. ఒక్కొక్కరు పర్యటనలు చేస్తున్నారు, డిఫరెంట్గా విదేశాల్లోకి వెళ్తున్నారు, నిపుణులను కలుస్తున్నారు. ఇది ఏం జరుగుతుందని తెలియదు, కానీ ఒక సంచలనం అయితే అయ్యే ఆస్కారం లేకపోలేదు అనేది మాత్రం వినబడుతుంది. నిజంగా ఈవీఎంలలో గోల్మాల్ జరగలేదు, ప్రజలు వేసిన ఓట్లు పర్ఫెక్ట్గా పడ్డాయి అని తేలితేనే బాగుంటుంది తప్ప ఈవీఎంలలో గోల్మాల్ జరిగింది, ప్రజానికంను మోసం చేశారని తేలితే మాత్రం నిజంగా ఇది సిగ్గుచేటు, ఇంతకన్నా దారుణం మరొకటి లేదు అనేది మాత్రం కుండబద్దలు కొట్టి చెప్పవచ్చు. ఏదైనా న్యాయమే మంచి జరిగింది అనుకోవాలి, అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది అనుకోవాలి. ఈవీఎంలలో గోల్మాల్ అబద్ధం అని తేలితే సంతోషం, అంతకన్నా ఆనందం మరొకటి లేదు. కానీ ప్రజాక్షేత్రంలో ప్రజానీకం, ప్రజలకు ప్రజల వాల్యూ లేకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమాలు చేస్తే మాత్రం అంతకన్నా శిక్ష ఆ భగవంతుడు బహుశా గట్టి శిక్ష వేస్తాడు ఆ వ్యక్తులకు అనేది కూడా ఇక్కడ చెప్పేదానికి ఎక్కడ వెనకడుగు వేయము.